సో నిన్నటి క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Any doubt?
Yes sir. Sir అది యాక్చువల్‌గా జనరల్ లెడ్జర్ అకౌంట్‌లో కొన్ని ఫీచర్స్ చూపించట్లేదు సార్ నాకు.
A features? So done, discussion చేద్దాం. ఓకే, ఇంకా రిమైనింగ్ వాళ్ళకమా? రిమైనింగ్ వాళ్ళకి any doubts? Please confirm.
Hello sir.
So ఇప్పుడు ఇక్కడ నా కంపెనీ కోడ్ ఉందా వేరే కంపెనీ కోడ్ ఉందా అని చూసుకోవాలా. ఇక్కడ LIT1 ఇది నా ప్రజెంట్ కంపెనీ కోడ్. వేరే కంపెనీ కోడ్ ఉందనుకోండి, వేరే సంబంధించిన జిఎల్స్ అని షో చేస్తుంది నీకు. ఒకవేళ మార్చుకోవాలనుకుంటే కంపెనీ కోడ్లోకి వెళ్ళి ఇక్కడ నా LIT1 ఉంది కదా, ఈ కంపెనీ తీసేసి నేను వేరే కంపెనీ పెట్టుకుంటా. ఫర్ ఎగ్జాంపుల్ Geo1 అని పెట్టాను. ఇప్పుడు చూడండి ఇక్కడ Geo1 అని వచ్చింది, అంటే వేరే కంపెనీలోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు మళ్ళీ నా కంపెనీలోకి రావాలి అంటే ఏం చేయాలి? మళ్ళీ కంపెనీ కోడ్ మార్చాలి. Geo1 తీసేసి LIT1 పెట్టాలి. అట్లా కంపెనీ కోడ్లు మార్చి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలంటే ఇక్కడ కంపెనీ కోడ్ మార్చుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చిందా LIT1. ఇది చాలా మనం ఏ కంపెనీ కోడ్లో ఉన్నామో చూసి ఎంట్రీస్ పాస్ చేసుకోండి. ఒకవేళ నువ్వు 2-3 కంపెనీ కోడ్లు మెయింటైన్ చేస్తావు అనుకో, సో నువ్వు ఏ కంపెనీలో ఏం పోస్ట్ చేయాలనుకుంటున్నావో ఫస్ట్ ఏ కంపెనీ కోడ్లో ఉన్నావో ప్రజెంట్ దాన్ని చూసుకోవాలి. దాన్ని చూసుకోకుండా అయితే మనం పాస్ చేయకూడదు. ఓకే, సో అది.